మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను విశాఖ యారాడ బీచ్ దగ్గర ఉన్నటువంటి డాల్ఫిన్ గార్డెన్ గార్డెన్లో మొక్కలకి నీళ్లు పోస్తూ ఉండగా ఒక్కొక్క బేబీ స్నేక్స్ ఒక్కొక్క పాం పిల్లలు బయటకు వస్తున్నాయి వెంటనే ఆ నేవీ ఆఫీసర్ విశాఖ ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్కి కాల్ చేశారు ఆయన గా అక్కడ స్థానికంగా మల్కాపురంలో ఉంటున్నటువంటి స్నేక్ కేచర్ నాగరాజుకి ఇన్ఫామ్ చేసిన వెంటనే నాగరాజు అక్కడికి చేరుకొని అసలు ఏంటి ఈ పాం పిల్లలు ఎక్కడి నుంచి వస్తున్నాయని గమనించేటప్పటికీ అక్కడ ఒక పెద్ద గొయ్యి తీసి తవ్వుతూ ఉంటే ఒకటి కాదు రెండు కాదు మూడు కాదు ఏకంగా పద్నాలుగు పాం పిల్లలు బయటకు వచ్చాయి ఇంకా లోపల ఏమైనా ఉన్నాయా అని చూసేటప్పటికీ ఎనిమిది అడుగుల నాగుపాములు గుర్తించాడు స్నేహేచర్ నాగరాజు ఇమీడియట్గా వాటన్నిటిని కూడా పట్టుకొని తను తీసుకొచ్చినటువంటి బ్యాగ్లో వేసి బంధించి ఆ తర్వాత జనావాసాలకు దూరంగా ఉన్నటువంటి ప్రాంతంలో వాటిని విడిచిపెట్టడం జరిగింది ఇక్కడ మనం ఒకటి గమనించవచ్చు ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ శాస్త్రి గారు కూడా ఒకటి చెప్తున్నారు ఇండియన్ మైథాలజీ ప్రకారం అయితే దేవతా సర్పాలు ఉన్నాయి విష సర్పాలు కూడా ఉన్నాయి అంటే రాక్షస సర్పాలు కూడా ఉన్నాయి వీటికి ఒక ప్రదేశం అనేది నిర్దేశించబడినట్టు కూడా చెప్తున్నారు కానీ ఇప్పుడు కలియుగంలో వస్తున్నటువంటి పాముల వల్ల మనకి భయం ఉంది మనుషుల వల్ల పాములకు కూడా ప్రాణభయం ఉండి అవి కాటేయడానికి బయటకు వస్తూ ఉంటాయి ముందుకు వస్తూ ఉంటాయి అని చెప్తున్నారు అయితే పాముల విషయంలో మాత్రం ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది ఒకప్పుడు కొండవాలు ప్రాంతంలో ఎక్కువగా మనం పాములు గమనించే వాళ్ళం ఇప్పుడు కొండల్ని తొలి చేస్తూ ఆవాసాలు ఏర్పాటు చేసుకుంటూ జనాలు అక్కడికి వెళ్ళిపోతూ ఉండటం వల్ల అవి మనుషులు ఉండే చోట్లోనికి విరువుగా వస్తూ ఉండటం వల్ల ఈ మధ్య మనం ఏసీల్లో పాము పిల్లలు చూస్తున్నాం ఫ్రిడ్జ్లో తిష్టవేస్తున్నటువంటి పాములను చూస్తున్నాం అలాగే కబోర్డ్స్లో బీరువాల్లో ఏవైనా స్టోరేజ్ ఉన్నటువంటి స్టోర్ రూమ్స్లో కూడా ఎక్కడంటే అక్కడ అంటే మనం రెగ్యులర్గా అక్కడ మన కదలిక లేని ప్రాంతంలో ఎక్కువగా పాములు పిల్లలు పెట్టడం వాటికి ఆ ప్రదేశాన్ని తమకు అనుకూలంగా మార్చుకునేటటువంటి వీడియోలు సోషల్ మీడియాలో మీరు చూస్తూనే ఉన్నారు అయితే స్నేక్ క్యాచర్స్ మాత్రం ఎప్పటికప్పుడు ఈ పాముల విషయంలో అప్రమత్తం చేస్తున్నారు ఏవి విషయ సర్పాలు ఏవి విష సర్పాలు కానివి వేటికి భయపడాలి వేటికి భయపడకూడదు ఒకవేళ మీరు పాములను గుర్తిస్తే ఇమీడియట్గా ఎలా వాటి నుంచి మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోవాలి ఇమీడియట్గా మాకు కాల్ చేస్తే మేము ఎంత టైంలో వచ్చి రెస్క్యూ చేసి ఆ పాముల్ని పట్టుకుంటాము అనేది కూడా ఎప్పటికప్పుడు మనం ఐ డ్రీమ్ ఛానల్ ద్వారా కూడా అవేర్నెస్ క్యాంపెయిన్స్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా చూపిస్తున్నాం సో ఈ పర్టికులర్ ఇక్కడ ఒక ఇంటిలో గార్డెన్ నుంచి అన్ని పాము పిల్లలు బయటకు వస్తున్నాయంటే జనరల్గా పిల్లలు వాళ్ళు ఇంట్లో ఉన్నప్పుడు గార్డెన్లో ఎక్కువగా టైం స్పెండ్ చేస్తూ ఉంటారు జరగరాని ప్రమాదం జరిగితే చాలా భయంకరంగా ఉంటుంది కానీ ఇక్కడ మనం ఒకటి గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ ఎనిమిది అడుగుల నాగుపాము అతి పెద్ద పాము కూడా గుర్తించినటువంటి స్నేహేచ నాగరాజు ఇమీడియట్గా మాకు ఎప్పటికప్పుడు స్నేక్ సేవర్ సొసైటీ కావచ్చు లేకపోతే చాలామంది ఇలా స్నేక్స్ని పట్టుకొని ప్రొటెక్ట్ చేసేటటువంటి వాళ్ళకి ఇమీడియట్గా మీరు కాల్ చేయండి భయపడొద్దు అని కూడా కాస్త అవేర్నెస్ కల్పిస్తున్నారు అయితే విశాఖ ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ శాస్త్రి గారు ఒకటే ఒక మాట చెప్తున్నారు పాముల్ని కొంతమంది ఆకతాయిలు కావాలని హింసించడం చేస్తుంటే కొంతమంది మాత్రం ప్రాణ భయంతో వాటిని చంపేయడం కర్రలతో కొట్టడం చేస్తున్నారు అయితే ఇమీడియేట్గా మీరు మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే కనుక అక్కడికి స్నేక్ ని పంపించే బాధ్యత మేము తీసుకుంటాం వాటిని ఏమీ చేయొద్దు ఎందుకంటే పాముల జాతి సంతతి కూడా అభివృద్ధి చెందాలి ఈ సొసైటీలో కావచ్చు ఈ భూ ప్రపంచం పైన మనుషులకు ఎంత ఇంపార్టెన్స్ ఉందో ప్రతి జీవరాశులకు అంతే ఇంపార్టెన్స్ ఉంది ఎక్కువగా మనం చూడొచ్చు స్నేక్స్ అనేటప్పటికీ వ్యవసాయం ఏదైతే రైతులకు అవి ఫ్రెండ్లీగా అనిపిస్తాయి అవి లేకపోతే కనుక అవి ఎలుకల్ని తినకపోతే గనక పంటలను నాశనం చేసే పరిస్థితి ఉంటుంది కాబట్టి ప్రతి జీవికి ఒక పర్పస్ ఉంటుంది వాటి వల్ల మనకు ఉపయోగం ఉంటుంది కాకపోతే మన మనుషులం అలాంటి విషయ సర్పాలు చూసినప్పుడు ఇమీడియట్గా భయపడతాం ఎవరమైనా అది ఖచ్చితంగా భయపడతాం కాకపోతే ఎప్పటికప్పుడు మీరు అప్రమత్తంగా ఉండండి కొన్ని కొన్ని స్టోర్ రూమ్స్ కానీ అలాంటి వాటిని క్లీన్ చేసుకుంటూ ఉండండి ఎందుకంటే వాటికి అవకాశం లేకుండా మనం చూడాల్సిన బాధ్యత కూడా ఉంది సో ఇలా మీకు ఎక్కడైనా పాము పిల్లలు పెట్టినట్టు కనిపిస్తే కనుక మీరు ఆ చుట్టుపక్కల ప్రదేశాల్లో దాన్ని చెదరగొట్టకుండా ఇమీడియట్గా మాకు ఇన్ఫామ్ చేయండి అని కూడా వాళ్ళు చెప్తున్నారు ఇక్కడ మనం చూడొచ్చు విశాఖలోనే గత నెలలో అయితే ఏసీలో స్నేక్ క్యాచర్ కిరణ్ అయితే అక్కడి నుంచి ఒక కాల్ రాగానే వెళ్ళి చూసేటప్పటికి ఏసీ నుంచి ఒక పాము పిల్ల తోక బయట కనబడింది సో ఒకటో రెండో ఉన్నాయనుకొని తీసేటప్పటికి గుట్టలు గుట్టలుగా పాము పిల్లలు కట్ట బయటకు వచ్చింది ఇంకొక చోట పెందుర్తిలో ఒక వ్యక్తి నుంచి కాల్ వచ్చేటప్పటికి వాష్రూమ్లో కమోడ్లో వేసినటువంటి ఒక పెద్ద పాముని కూడా ఆయన పట్టుకోవడం జరిగింది ఇప్పుడు ఇక్కడ డాల్ఫిన్ క్వార్టర్స్లో ఉన్నటువంటి నేవీ ఆఫీసర్ ఇంటి దగ్గర గార్డెనింగ్ చేస్తూ ఉంటే మొక్కలకి నీళ్ళు పోస్తున్నప్పుడు ఆ వాటర్కి ఒక్కొక్కటి బయటకు రావటం అందులో ఎనిమిది అడుగుల అతి పెద్ద పాము బయటపడటం ఇవన్నీ చూస్తుంటే చాలా భయం కదా కాబట్టి పాముల విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి కొంతమంది మూఢనమ్మకాలకు పోతున్నారు సో దేవతా సర్పాలని వాటిని పూజించి ప్రాణభయం అంటే ప్రాణాల మీదకు తెచ్చుకునే పరిస్థితులు కూడా ఉంటున్నాయి కొంతమంది కావాలని ఆకతాయిగా వాటిని హింసించి పాము కాట్లకు గురి కావటం ఇంకొకటి ఇక్కడ కీ పాయింట్ చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే విశాఖ ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ శాస్త్రి గారు చెప్తున్నారు పాములు పగబట్టడం అనేది హండ్రెడ్ పర్సెంట్ తప్పు అసలు అలాంటిది జరగే జరగదు పాములు మనల్ని పగబడుతున్నాయి పాములు మన వెంటపడుతున్నాయి కాటేసి మరీ చంపుతున్నాయి మా ఫ్యామిలీ మీద పగబట్టాయి అని వస్తున్నటువంటి వార్తలు కేవలం వదంతులు మాత్రమే వాటిని మాత్రం నమ్మొద్దు మీరు అందరూ కూడా ఒక అవేర్నెస్ కలిగి ఉండండి అని కూడా ఆయన చాలా క్లియర్గా చెప్తున్నారు ఒకసారి విజువల్స్లో చూస్తే ఈ పాముల్ని ఎలా రెస్క్యూ చేశారు ఎలా విడిచిపెడుతున్నారు మీరే చూడండి సరేనండి నిన్న స్నేక్ కాల్ వచ్చింది స్నేక్ అని ఒక కాల్ వచ్చింది అంటే ఇంటి ఇంటి పక్కన గార్డెన్ ఉంటే గార్డెన్లో రెండు బేబీ స్నేక్స్ వచ్చాయి కోఆపరేటివ్ ఎడ్యునేషన్ వచ్చాయి అంటే సార్ కాల్ వచ్చి కాల్ వచ్చింది సార్ రేంజ్ గారు కాల్ రాగానే సార్ నాకు ఎంత ఇన్ఫార్మ్ చేశారు పని నాకు రోజు చోట్ల నా బేబీ స్నేక్స్ వస్తున్నాయంట ఇంటి పక్కన ముందు గార్డెన్లో వస్తున్నాయంట రెండు వచ్చాయంటే తర్వాత మూడు వచ్చాయంట వెళ్ళిన అంటే వెంటనే వెళ్ళు పిల్లలతో ఉన్నారంట వాళ్ళు ఫ్యామిలీతో ఉందంట వెళ్ళి అంటే అంటే వెళ్ళగా చూడగానే తగుతుంటే మొత్తం పద్నాలుగు పిల్లలు వచ్చాయండి ఈ పెద్ద పద్నాలుగు పిల్లలు ఉంటే ఇంకా వస్తుంటాయి ఏమని తగ్గుతుంటే దాని పెద్ద లోపం ఉందండి దీన్ని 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 గమనించిన తల్లి నాము లోపడం అంటే ఈ అన్నిటికీ ఈ పద్నాలుగు పిల్లలు ఇది ఒక పెద్దదని మొత్తం పదిహేను స్నేక్స్ అని పట్టుకొని మొత్తం బందీ మన స్నాక్స్ పెడతాం ఆ బ్యాగ్ మనం పెట్టాము ఆ బ్యాగ్ ఇంకా మనకి సార్ మన ఓపెన్ స్టిక్ ఇంకా సార్ మనకి ఇచ్చారు నిరంజి గారు మొత్తం షూజ్ అని సార్ ఇచ్చారు మళ్ళీ నిన్న నైట్ మళ్ళీ పైతం పైతనం మీకు పైతం ఫోన్ వచ్చి అంత అది పట్టుకున్నాను ఈ ఎర్లీ మార్నింగ్ ర్యాక్షనెక్ ర్యాక్షనెక్ ఒక ఇంట్లో పాత ఇంట్లో ఆరు నాలుగు ఉంటే ఈ నావల్ స్నాక్ అనేది ఈ నావల్ స్నాక్స్ ర్యాక్షనాక్ అండి జరిగిపోతానండి తెలుగు తెలుగులో జరిగిపోతా ఉంటారండి అండి ఇంగ్లీష్ సార్ ర్యాక్షనేక్ అంటారండి ఈ నాలుగు అన్ని మళ్ళీ మార్నింగ్ పట్టుకున్నాను ఈ మార్నింగ్ పట్టుకొని అన్ని పట్టుకొని మా సారు ఫోన్ చేస్తే సార్ పని అందరూ ఉన్నాయి పట్టుకుని వస్తున్నాను అని సార్ అంటే సార్ అనేది ఇటుపక్క కొండ ప్రాంతంలో ఫారస్ట్ ఏరియాలో మేడం గారు సారు వచ్చారు వచ్చినంత వాళ్ళు వాళ్ళ బెదిరిక మనం విడిచిపెట్టాము రిలీజ్ చేస్తామండి స్నెక్స్ అనేవి అన్ని ఆరోగ్యంగా హెల్త్గా ఉన్నాయి సార్ సార్ చూశారు మా స్నాక్స్ అని చూశారు సార్ అన్ని పర్లేదు హెల్తీగా ఉన్నాయి పర్లేదు బాగున్నాయి దాన్ని రిలీజ్ చేద్దామని మొత్తం ఫారెస్ట్ ఏం పచ్చగా ఉంది ఇక్కడ బాగుంటే హెల్త్ బాగుంటాయి అని విడిచిపెట్టామండి నా పేరు పివి శాస్త్రి ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ విశాఖపట్నం అండి సాధారణంగా సర్పజాతిని చూసి అంటే పాములు చూసి అందరూ భయపడుతూ ఉంటారు దీని మీద ఇండియన్ మైథాలజీలో బోళంత విషయాలు సర్పాల గురించి చెప్పబడి ఉన్నాయి చెప్పబడినవన్నీ కూడా ఈ కాలానికి అంటే కలికాలానికి సంబంధించినవి కాదు అప్పుడు దేవతా సర్పాలు ఉండేవి రాక్షస సర్పాలు ఉండేవి వాటి జాతులు వాటి ఆవాసాలు వేరు ఇప్పుడు ఇది కలియుగం ఈ యుగంలో పాములు పగబట్టడం కానీ మరి మరి ఏమీ ఉండవు ఒక పాము పగబడుతుంది అనేటటువంటిది యథార్థం హండ్రెడ్ పర్సెంట్ కాదు అలాగే వాటికి అనుకూలమైనటువంటి సమయం వచ్చినప్పుడు అంటే వాతావరణ పరిస్థితులన్నీ కూడా అనుకూలించినప్పుడు వాటి సంతతి విపరీతంగా పెరుగుతుంది ఈ మధ్యకాలంలో వాటి సంతతి బాగా పెరుగుతోంది ఇళ్ళల్లో కంటే వాటికి తిండి గురించి వాటి ఆహారం వెతుక్కునే క్రమంలో ఇళ్లల్లోకి అన్నిట్లోకి పాములు దూరుతున్నాయి అసలు వాస్తవంగా చెప్పాలంటే విశాఖపట్నం నగరం అంతా కూడా అడవుల్లోనే నిర్మితమైంది అక్కడ ఉన్న అడవులన్నింటినీ కూడా అంటే వాటి ఆవాసాలన్నింటినీ కూడా ధ్వంసం చేసిన తర్వాత అక్కడ మనం వెళ్ళి ఇల్లు కట్టుకున్నాం మొత్తం నగరం కూడా విశాఖపట్నం టోటల్ నగరం అంతే అడవిలోనే లెక్క సో ఇవన్నిటికీ కూడా పశువులు పక్షులకి రకరకాల పక్షులకి పాములకి వన్యప్రాణులకి ఆవాసం ఉన్నటువంటి విశాఖపట్నం ప్రాంతం అందుకనే ఇది ఎప్పుడూ కూడా ఎవర్గ్రీన్ ఒక్క నెల రోజులు తప్పితే సంవత్సరంలో పదిహేను రోజులు నెల రోజులు తప్పితే మిగతా కాలం అంతా కూడా పచ్చగా ఉంటుంది విశాఖపట్నం మళ్ళీ మనం సర్పాల దగ్గరికి వచ్చేసరికి ఈ సర్పాలు అనేటటువంటిది వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ నైన్టీన్ సెవెంటీ టూ ప్రకారం ఎవరైనా సరే పావులు కనుక చంపినట్టయితే వాళ్ళ మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకోబడతాయి కానీ మళ్ళీ దానికి కూడా ఉంది ప్రాణభయం కొద్దీ కొంతమంది చేస్తూ ఉంటారు చంపడం గట్రా చేస్తూ ఉంటారు కొంతమంది ఆకతాయికతనంగా చేస్తూ ఉంటారు కొంతమంది ఇవాళ హీరోయిజం చూపించుకుంది అని చెప్పి కర్రలు పెట్టి కొట్టి చంపేస్తూ ఉంటారు ఇవన్నీ కూడా తప్పే దైవుంచి ప్రజలు వాటి సంతతి కూడా అభివృద్ధి చెందడానికి సహకరించండి ఉన్నాయి ఇవాళ మేము వదిలినటువంటి పాములు పంతొమ్మిది పావులు అండి దీంట్లో తల్లి కోపరా ఒకటి దాని పిల్లలు పద్నాలుగు పిల్లలు మొత్తం పదిహేను వదిలేం అది కాకుండా ఒక రాక్ పైసా వదిలేం అది కాకుండా ర్యాట్ స్నేక్ అంటారు అంటే అంటారు అవి మూడు వదిలేం వివిధ సందర్భాల్లో ప్రజల నుంచి మాకు వచ్చినటువంటి ఫిర్యాదుల మేరకు మేము ఆ స్నేక్ క్యాచర్లు ఎవరైతే దగ్గరలో ఉన్నారో వాళ్ళని అలర్ట్ చేస్తాం వాళ్ళు వాళ్ళు వెళ్ళి అందులో ఈయన నాగరాజు స్నేక్ క్యాచర్ విశాఖపట్నం ఈయన కూడా నేను చెప్తూ ఉంటాను ఈయన వెళ్ళి వాటిని రెస్క్యూ చేసి పట్టుకుని తీసుకొస్తాను తీసుకొచ్చిన తర్వాత వాటిని ఎక్కడ వదిలిపెట్టాలి అనేటటువంటి డిసైడ్ చేసి నేను కానీ నా స్టాఫ్ కానీ ఆయా ప్రాంతాల్లో విడిచిపెట్టిస్తూ ఉంటాం జనావాసాలకు దూరంగా ఉన్నటువంటి అటవీ ప్రాంతాల్లో వీటిని విడుదల చేసేస్తూ ఉంటాం ఇవి మేము చేస్తున్నటువంటి పని నిజంగా